ఎస్ఎల్ఎన్ఎస్ హోమ్ ఫుడ్స్ మా వద్ద అన్ని రకాల శుభకార్యాలకు మరియు పండుగలకు స్వీట్స్ మరియు ప్రత్యేక వంటకాలు తయారు చేసి సప్లై చేయబడును. నాణ్యమైన ప్రత్యేకమైన పద్ధతిలో మేము తయారు చేసే ఇంటి వంటకాలను ఆస్వాదించండి, ఆనందించండి. సంప్రదించవలసిన చిరునామా పలుగుల రాజేష్, యాదగిరిపల్లి, వంగపల్లి రోడ్, యాదగిరిగుట్ట.
ఇప్పుడు మనం ఒక ప్రముఖ సెలబ్రిటీతో ఉన్నాం. ముఖ్యంగా మందానికి చెందినటువంటి మన తెలంగాణ బిడ్డ, సినిమా రంగంలో మరి ప్రముఖంగా రాణిస్తున్నారు. అదేవిధంగా బిగ్ బాస్లో కూడా వారు ప్రముఖంగా వారు కొనసాగడం జరిగింది. దీంతోపాటు అనేక సినిమాల్లో, ముఖ్యంగా మెసేజ్ ఓరియంటెడ్ సినిమాల్లో వారు అనేక సినిమాలు తీసి రాణించడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో ఉన్నారు వారు మరెవరో కాదు, సోనియా పటేల్, సోనియా అంటారు. బిగ్ బాస్లో మీరు అందరూ కూడా చూసుంటారు. ఇప్పుడు వారితో మనం ఉన్నాం, పలు విషయాలు వారిని అడిగి చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సోనియా గారు, బాగున్నారండి?
నమస్తే అండి. యా యా బాగున్నా, మీరు ఎట్లున్నారు?
బాగున్నామండి. ఇప్పుడు మీరు బిగ్ బాస్లో బిగ్ బాస్ సీజన్ ఎయిత్లో చేశారు, ఎట్లా అనిపించింది? బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
యా, గుడ్ ఎక్స్పీరియన్స్ అది.
కానీ బయట ఉన్నట్లుగా లోపల హౌస్లో ఉండదు, హౌస్లో రకరకాలుగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అని కూడా బయట ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ,
ముఖ్యంగా హీరోయిన్స్ అంటే అమ్మాయిల విషయంలో.
ఆ, అట్లా ఇబ్బందికరంగా అట్లా అంత ఏముండదు, but it's part of task. Food సరిగా ఉండదు అట్లంతా. సో అవన్నీ పార్ట్ ఆఫ్ టాస్క్ కదా. ఇంకా అంటే ఆటలు ఆడిన టాస్క్ ఆడిన తర్వాత గెలుచుకోవాలి మనం రేషన్ అట్లాంటివి ఉంటాయి. సో సీజన్ సీజన్కి డిఫరెంట్ డిఫరెంట్ టాస్క్ పెడతారు. The concept is that కదా. సో అట్లా అట్లాంటి ఇబ్బంది అంటే వేరేలాగా ఇబ్బందులంతా అయితే ఏముండవు. Yeah.
మీరు ఒక మంచి ఎడ్యుకేటెడ్. ప్రధానంగా బిగ్ బాస్ మీద ఒక విమర్శ ఉంది, చాలామంది పొలిటీషియన్లు కానీ చాలామంది సామాజికవేత్తలు కానీ ఒక విమర్శ చేస్తున్నారు, బిగ్ బాస్ అనేది అసలు కరెక్ట్ కాదు, మన కల్చర్కి సెట్ కాదు, బిగ్ బాస్ను నిషేధించాలని కూడా చాలామంది బయట ప్రచారం చేస్తున్నారు, పోరాడిన విషయం ఉన్నది. అసలు బిగ్ బాస్ కరెక్టేనంటారా?
Concept wise is actually good అండి, చాలా గ్రేట్ కాన్సెప్ట్ నాకు తెలిసి. ఇప్పుడు మనము ఎన్జీసీ చూస్తాం, నేషనల్ జాగ్రఫిక్ ఛానల్ చూస్తాం. నా పర్స్పెక్టివ్ చెప్తున్నా నేను, నిజంగా బిగ్ బాస్ ఇదేనా కాదా అనేది నాకు తెలియదు. ఎందుకంటే బిగ్ బాస్ వెళ్ళేసి వచ్చిన తర్వాత there are like lot of point of views, ఒక్కొక్కరికి ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది వింటున్నప్పుడు. కానీ నాకు అనిపించేది ఏంటంటే, నేను చూసిన విధానం, నాకు తెలిసిన విధానం ఏంటి బిగ్ బాస్ అంటే, ఇప్పుడు మనం నేషనల్ జాగ్రఫిక్ ఛానల్ చూస్తాం. చూసినప్పుడు ఒక ఒక పులిని ఇట్లా మనం వీడియో తీస్తున్నప్పుడు we just watch it like ఆకలేసినప్పుడు అది ఏం చేస్తుంది, లేకపోతే రెస్ట్ మోడ్లో ఉన్నప్పుడు ఎట్లుంటది, ఇట్లా మనం డిఫరెంట్ అన్ని మనం అబ్జర్వ్ చేస్తాం.
ఎమోషన్స్ను క్యారియర్.
సో ఎన్జీసీ చూసినప్పుడు మనం ఏం చూస్తాము, ఒక యానిమల్ దాని లైఫ్ స్టైల్ ఎట్లుంటది, ఏంటి ఏం చేస్తుంది అనేది. సో నాకు బిగ్ బాస్ పరంగా చూసినప్పుడు కూడా the point of view like ఒక మనిషి కామెడీ ఉన్నప్పుడు ఎట్లా చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎట్లా బిహేవ్ చేస్తారు, అన్నం పెట్టకుండా కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడు ఎలా బిహేవ్ చేస్తారు,
మీరు అన్నది మీరు అన్నది బాగానే ఉంది. అంటే హౌస్లో ఉన్నప్పుడు ఒక్కొక్క సందర్భంలో ఎమోషన్స్ ఎట్లా ఉంటాయి, ఎమోషన్ ఎమోషన్స్ని క్యారీ చేస్తూ టెలికాస్ట్ చేస్తారు, అంతవరకు బాగానే ఉన్నది. కానీ అమ్
ఎగ్జిక్యూషన్ లెవెల్లో కొంచెం ప్రాబ్లం ఉన్నది.
కానీ ఒక ఒక వస్తున్న ప్రధానమైనటువంటి విమర్శ ఏంటంటే అమ్మాయిలను అబ్బాయిలను ఒక గదిలో లేదా ఒక హాల్లో కొన్ని రోజుల పాటు నెలల పాటు పెట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు, ఇది మన కల్చర్ కరెక్ట్ కాదు అనే విమర్శ వస్తుంది. ఒక ఎడ్యుకేటెడ్గా మీరు ఎటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు?
అది అసలు పెట్టడం అంటే లైక్ మనం ఇప్పుడు ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు ఒక దగ్గర ఉండరా? డజంట్ మీన్ that ఆ కల్చర్ కాదు అంటే ఏంటి, అన్నదమ్ములు ఉండొచ్చు, అన్న చెల్లెలు ఉండొచ్చు, రకరకాల రిలేషన్స్ తోని మనం అందరం ఇంట్లో ఇదివరకు అంతా జాయింట్ ఫ్యామిలీస్ గా ఉన్నప్పుడు ఎట్లుంటుండే, ఒకటే రూమ్ లో అందరూ ఉంటుండే కదా. అండ్ ఇప్పుడు కూడా సమ్మర్ హాలిడేస్ వెళ్తే అందరం ఒకటే దగ్గర ఒక డాబా మీద పడుకోవడము, సరదాగా ముచ్చట్లు చెప్పడం, అవంతా ఎక్కడ కల్చర్ మరి? So that's not about culture definite గా. అండ్ ఒక దగ్గర కావాల్సుకొని ఉంచడము అట్లంతా ఏం ఉండదు. ఇప్పుడు నలుగురు ఉన్నామంటే నలుగురు అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడతారు కదా, ఏం పని ఉండదు అక్కడ నీకు. ఇక్కడంటే you have different hustles, వెళ్ళి పని చేసుకోవాలి, ఇట్లా అంటే you have many options outside. లోపల బిగ్ బాస్ హౌస్ లో ఏంటంటే you are bounded in a house. So అప్పుడు ఏం చేస్తావు, నలుగురు ఎప్పుడు ఒక దగ్గరే ఉంటారు కదా. ఇంకా
సోనియా గారు, నేను ప్రధానంగా నేను అడిగేది ఏంటంటే హౌస్లో అంటే ఈ బిగ్ బాస్ వల్ల జనానికి మనం ఏం సందేశం ఇస్తున్నాం, యువతకు విద్యార్థులకు మనం ఏం సందేశం ఇస్తున్నాం? ప్రధానంగా ఒక మీరు ఓరియంటెడ్ సినిమాలలో నటించారు, అంటే ఒక సందేశాత్మక సినిమాలలో నటించారు, దానివల్ల కొంత ప్రయోజనం ఉంది. కానీ బిగ్ బాస్ వల్ల ఉన్న ప్రయోజనం ఏంది? అరుపులు కేకలు గొడవలు తప్ప ఏమున్నది అనే వారికి మీరేం చెప్తారు?
యా, నేను చూసినప్పుడు అసలు ఏదైనా సరే బిగ్ బాసే కావచ్చు, ఏ సినిమా అయినా సరే అది అవతల చూసే వాళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది ఒకటి. సో మనం ఇప్పుడు ఒక టీచర్ అయినా సరే ఎంత కొట్టి నేర్పించినా, yeah
మీరు అన్నారు చూసే వాళ్ళ ఇంట్రెస్ట్ అని, అందులో అరుపులు గొడవలు కేకలు ఉంటాయి కాబట్టి ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ చూసే విద్యార్థులు కానీ యువత కానీ వీళ్ళందరూ కూడా వాటికి ఎడిక్ట్ అయిపోయి అందులో ఎలాంటి ఒక మెసేజ్ కూడా ఉండదు, వాటికి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు కూడా వేరే దారులలో పోయే అవకాశం ఉంటుంది అనే ఒక విమర్శ వస్తుంది కదా.
yeah that's a good question actually. So వీళ్ళు ఎగ్జిక్యూషన్ అప్పుడు కూడా కట్ చేయడము, ఎడిటింగ్ చేయడం కానీ ఇటువంటివి మీ ఆడియన్స్ కోసం ఒక సీరియల్ లాగా ఒక ఎమోషన్ ఇట్లా like you know different like ఒక లవ్ ట్రాక్ ఉండాలి, ఒక కోపంగా ఊరికనే ఇలా అరుచుకోవాలి, ఇట్లా కట్ చేస్తున్నారు.
అవును.
Execution wise that is true మీరు చెప్పేది. కాకపోతే నేనేం ఆలోచిస్తా అంటే ఇప్పుడు ఇది ఒకటే కాదు, ఇంకా చాలా షోస్ వస్తున్నాయి ఇప్పుడు మనకి టీవీలో కానీ సినిమాలో కానీ.
అవును అవును అవును.
సో నేనేం చూస్తాను యాజ్ అ పర్సన్ అండ్ నేను as as I grew up నేనేం చూస్తా, ఏది చూసినా దానిలోంచి మంచి ఏం పిక్ చేసుకోవాలి అనేది నేను గ్రహిస్తా. సో నా వరకు అండ్
కానీ విద్యార్థులు యువత ఫిఫ్టీన్ సిక్స్టీన్ టీనేజ్లో ఉన్న వారికి అది అర్థం కాదు కదండి. మేము మంచిని చేసుకోవాలి, చెడును వదిలేయాలనేది ఉండదు కదా.
అండ్ అండ్ బిగ్ బాస్ లో కూడా బిగ్ బాస్ లో కూడా I would say ఇప్పుడు నేను వెళ్ళిన సీజన్,
ఈ ప్రశ్న నేను పదే పదే ఎందుకు అడుగుతున్నానంటే బిగ్ బాస్ చాలా చాలా ప్రభావం చూపిస్తుంది టీనేజ్ వాళ్ళ మీద అంటే మీరు కాదనగలరా?
నేను అట్లా చెప్పాను ఎందుకంటే నేను వెళ్ళిన సీజన్ ఉంది కదా ఇప్పుడు సీజన్ ఎయిట్లో అవర్ టాస్క్ వాస్ మాకు డైలీ వన్ అవర్ ఇస్తారు. వన్ అవర్లో we have to finish our cooking and two minutes ఇస్తారు, we have to pick our ration. So దాని నుంచి మీరు ఏం నేర్పించుకో నేర్పించగలుగుతారు చెప్పండి ఒక స్టూడెంట్కి కానీ ఎవరైనా చూస్తున్నప్పుడు?
నేర్చుకునే చాలా ఉంది కదా, time management.
Um, um,
So that's what I have seen. నేనేంటంటే నేను ఇప్పుడు నాకు కుక్ ఉంటారు, నేను డైలీ నా ఆఫీస్లో నేను లైక్ బిగ్ బాస్ వెళ్ళక ముందే I used to tell her like one అవర్లో నీ కుకింగ్ అయిపోవాలా, అండ్ రిమైనింగ్ వర్క్స్ వేరే మల్టీ టాస్కింగ్ ఇంకేదైనా టాస్క్ అసైన్ చేసేదాన్ని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో that ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత దాన్ని చాలా పెద్ద టాస్క్ లాగా ట్రీట్ చేశారు మిగతా వాళ్ళు.
ఉమ్, ఓకే.
అంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు ఎప్పుడు దాన్ని అసలు నిజంగా ఇంత యూజ్ ఉంటుందా, వన్ అవర్లో మనం కుకింగ్ ఫినిష్ చేస్తే ఇంత ప్రొడక్టివ్ ఉంటుందా డే అనేది ఎప్పుడు ఆలోచించారు జనాలు usual.
ఉమ్, ఉమ్, ఉమ్,
So that is one of the good things that you have to take కదా మనం చూస్తున్నప్పుడు.
ఉమ్, ఉమ్,
అండ్ ఇంకోటి ఏంటి, టాస్క్ గెలిచిన తర్వాతనే మనకి రేషన్ కానీ లేకపోతే ఏదో ఒకటి ఇలా ఇస్తారు.
ఉమ్, అవును.
సో ఇవన్నీ మంచి థింగ్సే కదా చూసి నేర్చుకోవాలంటే.
ఉమ్. అది మీ వరకే, కానీ చూస్తున్న వాళ్ళకు, వ్యూయర్స్కు, ముఖ్యంగా నేను అన్న టీనేజ్ వాళ్ళకు, విద్యార్థులకు మాత్రం కొంత నెగటివ్ సమాచారం పోతుంది, నెగటివ్కే అడిక్ట్ అవుతురు అనే ఒక ప్రచారం ఉన్నది కదా.
నేను అది అంటే లైక్ అదే చూసే వాళ్ళ మీద యా
మీరు ఒక ఎంటర్ప్రెన్యూర్గా, మీరు ఒక మంచి ఎడ్యుకేటెడ్గా బిగ్ బాస్ మీరు సమర్థిస్తారా?
నాకైతే ఏం ప్రాబ్లం అనిపించలేదు. నేను అదే చెప్పాను, నేను చూసినప్పుడు కూడా ఇలాగే చూసాను.
ఉమ్,
అండ్ ఎప్పుడైనా నేను ఇంతకు ముందు సీజన్స్ చూస్తున్నప్పుడు కూడా ఊరికే ఇలాగా టీవీ మామూలుగా ఈవినింగ్ టైమ్స్లో పెట్టినప్పుడు కూడా చూస్తున్నప్పుడు I used to understand what was the intention about their argument, ఏం వర్డ్స్ యూస్ చేస్తున్నారు, ఎందుకు ఆర్గ్యూ చేస్తున్నారు, ఏ పాయింట్లో వీళ్ళకి ఎమోషనల్గా ట్రిగ్గర్ అయినారు, okay is that sensitive point, నిజంగా అంత సెన్సిటివ్ పాయింట్ ట్రిగ్గర్ అవడానికి, ఇటువంటివి ఆలోచించేదాన్ని.
ఉమ్, ఉమ్, um, ఉమ్, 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 ఉమ్,
కానీ నేను చూస్తున్నప్పుడు కానీ నేను అర్థం చేసుకుంటున్నప్పుడు ఊరికనే అంటే like I don't know what was the negative impact ఎట్లా వస్తుంది అనేది.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు బిగ్ బాస్ వల్ల బిగ్ బాస్ వల్ల సమాజం పైన నెగటివ్ ఇంపాక్ట్ ఏం పడ పడడం లేదంటారా?
డెఫినెట్గా మీరు అన్నది ఉంది అని నేను చెప్తాను partly, but only Bigg Boss వల్లనే లేకపోతే see anything any any show for that matter, any show negative impact ఉంటుంది, పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది.
ఆ. ఉన్నదని ఒప్పుకున్నారు మీరు బిగ్ బాస్ వల్ల. ఆ. ఆ. um.
It depends on the individual how you take it అంతే.
um.
It depends on the individual డెఫినెట్గా.
um. ఉమ్.
ఏ సినిమాలోనైనా అన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి, కమర్షియల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి, మెసేజ్ ఉంటుంది, నీకు ఎమోషన్ ఉంటుంది, లవ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఉమ్.
నీకేం కావాలి, నువ్వేం నేర్చుకుంటావు అనే దాని మీదనే నీ లైఫ్ డిసైడ్ అయి ఉంటుంది.
ఇప్పుడు అన్ని సినిమా సినిమాల్లో మిగిలిన వాళ్ళ వాటిల్లో కూడా ఉంటుంది, నెగటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది అని అన్నారు.
ఎస్,
కానీ సినిమాలో అయితే మనం థియేటర్కి వెళ్ళి చూడాలి. కానీ బిగ్ బాస్ ప్రతి ఇంట్లోకి వస్తుంది. చాలా ఇళ్ళల్లో ప్రతి ఇంటిలో కూడా బిగ్ బాస్ వచ్చేటప్పుడు బిగ్ బాస్ పెట్టకపోతే పిల్లలు మారాన్ చేస్తున్నారు, టీనేజ్ మారాన్ చేస్తున్నారు, దానివల్ల ఎక్కువ ప్రభావం పడుతున్నది.
సీరియల్ కూడా పెట్ట సీరియల్ కూడా పెట్టకపోతే తల్లిదండ్రులు కూడా మారాన్ చేస్తారు ఒక్కొక్కసారి.
ఓకే.
మరి సీరియల్లో కూడా మరి అన్ని రకాల నెగిటివ్ ఎమోషన్స్ కూడా ఉన్నాయి. అత్త కోడళ్ళు చాలా మంచిగా ఉండే అత్త కోడళ్ళు కూడా ఉన్నారు మరి, కానీ ఎంతసేపు బ్యాడ్ అత్త కోడళ్ళలానే పోర్ట్రే చేస్తారు కదా. మరి ఆ సీరియల్ గురించి ఎప్పుడు మాట్లాడట్లేరు ఎందుకు?
ఉమ్. సరే, ఓకే.
యా
ఇప్పుడు బిగ్ బాస్లో మీరు రకరకాల ఎమోషన్స్ను పండిస్తారు, అంటే అవి చాలా సహజంగా వస్తాయా లేకుంటే ముందే ప్రిపేర్ అవుతారా, స్క్రిప్ట్ ప్రకారం ఉంటుందా ఎమోషన్స్?
యా సి అంటే like it will narrate through.
ఉమ్.
మనకి తెలీదు ఎప్పుడు టాస్క్ ఇస్తారు, ఎప్పుడు ఫుడ్ ఆపేస్తారు, ఎప్పుడు ఫుడ్ ఇస్తారు అనేది మనకి అసలు ఏం తెలీదు లోపల.
ఉమ్. ఉమ్. ఉమ్.
So different different people different different గా ఉంటారు.
ఉమ్. ఉమ్.
Some like you know almost fourteen members different backgrounds నుంచి స్ట్రేంజర్స్ గా ఉండి యా వచ్చి ఉన్నప్పుడు ఎవరికి ఏం ఎమోషన్ ట్రిగ్గర్ అవుతుంది, ఎవరికి ఏం ప్రాబ్లం అవుతుందో మనకి తెలియదు.
um. అవును, రకరకాల మనస్తత్వాలు అవన్నీ సహజంగానే వస్తాయి ఎమోషన్స్ ఆ టైంలో?
సో యా కొంచెం కొంతమంది కొంచెం ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు, ఆల్రెడీ తెలిసి, ఆల్రెడీ టీవీ షోస్ తెలిసి, ఆల్రెడీ కొంచెము ఆ షో ఎట్లా పోర్ట్రేయింగ్ అంటే ఎలా చూపిస్తారు ఏంటి, ఎడిటింగ్ ఏంటి, ఇవన్నీ ఏంటి తెలిసి ఉంటారు కొంతమంది.
కొంత ఆర్టిఫి ఆర్టిఫిషియల్గా ఉంటుంది. ఉమ్. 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 ఉమ్.
సో దాని పరంగా బిహేవ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఉమ్.
సో అట్లా.
Like and subscribe. Like and subscribe.